tirumala laddu వివాదం దర్యాప్తులో కీలక పరిణామం చోటు చేసుకుంది. లడ్డూ వివాదం మీద విచారణ మీద సుప్రీంకోర్టు కీలక నిర్ణయాన్ని వెలువరించబోతోంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించిన సిట్ని కొనసాగించాలా లేక కేంద్ర విచారణ జరుగుతోందా అనేది స్పష్టత రాబోతోంది. ఈ విషయం మీద కేంద్ర ప్రభుత్వ వైఖరిని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా సుప్రీంకోర్టుకి వెల్లడించనున్నారు. tirumala laddu వ్యవహారంలో కేంద్రం యొక్క వైఖరి మీద స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తోంది. లడ్డూ విచార వివాదం మీద విచారణకి రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి సిట్ తాజాగా సుప్రీంకోర్టులో విచారణ వేళ తాత్కాలికంగా విచారణ నిలిపేసింది. ఈ సమయంలోనే విచారణ మీద కేంద్ర అభిప్రాయాన్ని సుప్రీం కోరింది. కోర్టులో ఈ అంశం ఈరోజు విచారణకు రాగా కేంద్ర ప్రభుత్వ వైఖరి మీద ఈ రోజు చెప్తామని, అప్పటి వరకు సమయం కావాలని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహ్రా సుప్రీంకోర్టుని కోరారు. Justice B R Gavai, justice K V విశ్వనాథన్తో కూడినటువంటి ధర్మాసనం దీనికి అంగీకరించింది. దీన్ని తొలి కేసుగా విచారిస్తామని తెలిపింది. వాస్తవానికి గురువారం మధ్యాహ్నం మూడున్నర గంటలకి కేసు విచారణ రావాల్సింది. దానికి కొద్ది నిమిషం ముందు తుషార్ మెహ్రా హాజరై ధర్మాసనం అనుమతిస్తే శుక్రవారం ఉదయం ఖచ్చితంగా పదిన్నర గంటలకు తన స్పందన తెలియజేస్తానన్నారు. రాష్ట్రం వేసిన సిట్ని మరికొందరు అధికారులతో విస్తరించారా లేక సిబిఐ తరహాలో కేంద్ర ప్రభుత్వంతో దర్యాప్తు జరిపించాలన్న అంశం మీద మెహతా తన అభిప్రాయాన్ని వెల్లడిస్తారు. సుప్రీంకోర్టు ఏ రకమైనటువంటి దర్యాప్తుకి ఆదేశించినా తమకు అభ్యంతరం లేదని ఆయన చెప్పే అవకాశం ఉందని న్యాయ నిపుణులు చెప్తున్నారు. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో తలమునకలై ఉన్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా గురువారం రాత్రి స్పందించిన తర్వాత మెహతా కేంద్ర ప్రభుత్వ వైఖరి నిర్దేశించే అవకాశం ఉంది. అయితే సుప్రీంకోర్టు ఈ లడ్డు వివాదం మీద విచారణ కోసం తుది నిర్ణయం తీసుకునేటువంటి అంశం మీద ఉత్కంఠ రేకెత్తోంది.